హలో అండి, welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే beautiful blouse design work blousing cutting చెయ్యకుండా స్టిచ్చింగ్ చేసే విధానం అయితే వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అందంగా, ఒక్కొక్కసారి కొంతమంది కట్ చేసేసి దానికి క్లాత్ సరిపోదు అనుకుంటారు. కానీ మనం డిజైను వర్క్ వేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ కట్ చేయకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ మనము ఈజీగా ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ముందుగా అయితే హ్యాండ్స్ కుడుతున్నాను చూడండి. నేను ఇప్పుడు ఇది డిజైన్ అయితే వేసుకున్నాను. ఇది ఫుల్ వర్క్ హెవీ డిజైన్ అయితే వేసుకున్నాను. మామూలుగా పాటూరు పట్టు బ్లౌజు ప్లెయిన్ తీసుకొని నేనే మార్కింగ్ చేసుకొని డిజైన్ అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. చాలా క్లియర్గా ఈజీగా కుట్టుకునే విధానం, ఏమీ రాదు అనుకోకుండా ఎంతో కొంత మనం ట్రై చేసామంటే మన బ్లౌజులు మనమే అందంగా హెవీ వర్క్ డిజైన్ వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి వేసే విధానం అయితే ఉంటుంది. వీడియోస్ చేశాను, అప్లోడ్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ముందుగా అయితే నేను కట్ చేయకుండా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను కదా. ఎలా అంటే చూడండి, నేను ఫస్ట్ లైనింగ్ క్లాత్ ఒక సైడ్కి హ్యాండ్స్ సైడ్ అటాచ్ చేసి వర్క్ వేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ లూజ్గా రాకుండా ఉండడం కోసం. అది మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. నేను కిందకి కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చాను. ఈ కట్ వర్క్ డిజైన్ ఇలా ఇచ్చిన తర్వాత లైనింగ్ క్లాత్ పైనుంచే కట్ చేయకుండా కుట్టేశాను అనమాట. మనకి హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నదో అంత పొడవు వరకు ఇలా కుట్టేసి మళ్ళీ చేసుకున్నాను. పూర్తిగా లైనింగ్ ఒరిజినల్ కట్ చేయట్లేదు. లాస్ట్ వరకు చూడండి, ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేతి కొలత పొడవు తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు, 11.5 ఇంచ్ అయితే నేను పొడవు తీసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అనమాట ఇది. ఫుల్ హ్యాండ్స్కి 11.5 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని ఫస్ట్ అయితే ఇప్పుడు లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి కింద కట్ వర్క్ కుట్టుకున్నాం కదా, అది రివర్స్ చేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 11.5 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు కొంచేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మీటర్ క్లాత్ తెచ్చుకోవాలి. ఎప్పుడైనా కానీ వర్క్ వేసుకుంటాము, ఫుల్ హ్యాండ్స్ పెడతామన్నప్పుడు 80 సెంటీమీటర్ క్లాత్ అయితే తేకూడదు, మీటర్ క్లాత్ తెచ్చుకోవాలి. మీటర్ క్లాత్ తెచ్చుకుంటే లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఈజీగా సరిపోతుంది అనమాట క్లాత్. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి కొలుసుకొని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేయకుండానే వెనక పార్ట్ కూడా చూడండి, కట్ వర్క్ ఈ విధంగా కటింగ్ సైడ్ అదే కుట్టుకున్నాం కదా వర్క్, కట్ వర్క్ డిజైన్ మీదే సైడ్కి ఇలా నెమ్మదిగా నిదానంగా చూసుకుంటూ ఇలా కట్ వర్క్ డిజైన్ పైనుంచి కుట్టు అయితే వేసుకోవాలి.
ముందు కట్ చేయకుండా మనకి డిజైన్ వస్తుంది కాబట్టి ఆ డిజైన్కి తగ్గట్టు మనము metre cloth original lining metre తీసుకుంటాం కాబట్టి ఏం టెన్షన్ లేదండి, కుట్టుకోవచ్చు. తెలియని వారి కోసం అయితే వీడియో చేస్తున్నాను. తెలుసుకొని మనము ఇలా కుట్టుకున్నామంటే మనకి క్లాత్ సరిపోదు అనే సమస్య ఉండదు అనమాట. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత వెనక పార్ట్ కూడా మనకి అదే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసిన దగ్గరికి ఈ విధంగా కట్ చేసుకొని కుట్టేయాలి. ఎందుకంటే ఇప్పుడు డిజైన్ ఇచ్చాం కాబట్టి ఫ్రంట్ పార్టు వెనక పార్టు హ్యాండ్స్ అయితే మనకి మార్కింగ్ చేస్తాం కదా ఇప్పుడు డిజైన్ కోసము. అందుకని మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ముందే కుట్టేసామనుకోండి, కుట్టేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కుట్టేసుకొని సెంటర్లో నుంచి కొంచెం ఒక ఇంచు వరకు ఇలాగా ఉంచేసుకొని కుట్టేసుకోవాలి. ఇంచు వరకు ఉంచడం వల్ల మనము కటింగ్ చూడండి, కట్ వర్క్ దగ్గర ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం ఎంతవరకు అయితే లోతుగా కట్ వర్క్ స్టిచ్ వేసామో ఆ స్టిచ్కి ఇవతల సైడ్కే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవడం వల్ల మనకు రివర్స్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ ఆ కట్ వర్క్ డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. అలా నీట్గా కనిపిస్తుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచుకొని ఇలా కట్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మళ్ళీ కట్ చేసేయాలి. ఎక్కువ ఉన్నా కానీ వెనక మందం వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకొని, లేకుంటే పావించు వరకు ఉంచేసుకొని ఇలా వెనక్కి చూడండి ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ దగ్గర ఇలా లోపలికి అది తోసుకుంటూ ఇలా నీట్గా లోపల లైనింగ్ క్లాత్ కనబడకుండా పైన డిజైన్ కనిపించేటట్టు ఈ విధంగా రివర్స్ తిప్పేసుకోవాలి. మనము ఇలా లైనింగ్ క్లాత్ కింద నుంచి గుంజినాం అనుకోండి, వెనక డిజైన్ దగ్గర అయితే నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. నేను మామూలుగా ప్లెయిన్ క్లాత్ తెచ్చి ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇది ముడుకుట్టు వేసానండి. ఇది ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. కావాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మనము వేలకు వేలు డబ్బులు పెట్టుకునే కంటే ఇలా మనము మన బ్లౌజులు మనమే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ సైడ్ దగ్గర నుంచి ఇలా కుట్టు అయితే సైడ్కి వేసేసుకోవాలి. ఇలా సాఫీగా అనుకుంటూ ముడతలు రాకుండా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. కానీ నేనైతే ఫుల్ హెవీ వర్క్ డిజైన్ అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ రోజులే పట్టింది. మన ఇష్టం, మన బ్లౌజ్ కాబట్టి మనము ఎన్ని రోజులైనా కుట్టేసుకోవచ్చు. వేరే వాళ్ళకి ఇచ్చామంటే ఇది 5000కి పైనే ఉంటుందండి. ఎందుకంటే ఇది ముడికుట్టు కాబట్టి కొంచెం చాలా లేట్ అవుతుందన్నమాట వేయడము. కంటిన్యూస్గా వేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది, కానీ ముడికుట్టు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మామూలు కుట్ల కంటే ముడికుట్టు కొంచెం లేట్ అవుతుంది. అన్నీ కవర్ చేసుకొని ముడులతోనే డిజైన్ అంతా వేయాలి కదా, దీనికి కొంచెం రేట్ ఎక్కువనే ఉంటుంది. అందుకే ఎక్కువ రేట్ పెట్టి మనం బయట కొనుక్కునే కంటే ఇలా ఇంట్లోనే మనకు నచ్చినప్పుడు, మనకు టైం దొరికినప్పుడు మనం వేసుకున్నామంటే మనం కూడా హెవీ వర్క్ డిజైన్ వేసుకోవచ్చు.
చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఈ డిజైన్ కూడా నేనే పెన్సిల్ తోటి మార్కింగ్ చేసుకున్నాను. వీడియోస్ అన్నీ క్లియర్గా ఉండే వీడియోస్ మీకు అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వెనక పార్ట్ కింద సైడు నీట్గా కుట్టేసుకొని ఇలా కుట్టేసుకొని రెండు మనకి ఇప్పుడు వెనక సైడ్ వెనక పార్టు కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ చూడండి మనకి సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. నేను మధ్య సెంటర్ లైన్ వేశాను కదా, ఆ లైన్ వచ్చేసి మన భుజం మీదకి వచ్చేటట్టు చూసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కానీ చేతికి డిజైన్ సైడ్కి అయిపోతుంది, అంత నీట్గా అయితే ఉండదు. నీట్గా మార్కింగ్ అయితే ఇక్కడ వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి కొత్త వారికి తెలియదు కదా, తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. ఇది క్లాత్ నీట్గా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ నీట్గా అనుకొని మంచిగా ఫోల్డ్ చేసుకొని లైన్ అయితే వేసుకోవాలి. లైన్ వేసుకుంటే మనకి ఏంటంటే నీట్గా స్టిచ్ అనేది పడుతుంది. ఇప్పుడు నేను పొడవు వచ్చేసి 11.5 ఇంచ్ పెట్టాను కదా, ఒరిజినల్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ పెట్టుకొని ఇక 2 ఇంచెస్ ఇక్కడ క్రాస్గా చేసుకొని ఇలాగ 7 ఇంచ్ దగ్గర ఒక మార్క్ వేసుకున్నాను. 11 ఇంచెస్ కదా, 6.5 ఇంచ్ దగ్గర మార్క్ వేసుకొని ఇలా ఒరిజినల్కి ఒక లైను, ఖర్చులకు ఒక లైన్ వేసుకొని మిగతాదైతే కట్ చేసుకుంటున్నాను. ఇలాగ మనము క్లాత్ తెచ్చి కట్ చేసి కుట్టకంట కుట్టడం వల్ల మనకి క్లాత్ మిగులుతుంది కానీ తగలదనమాట. మామూలుగా కట్ చేసేసామనుకోండి, ఫస్ట్ కట్ చేస్తే ఏమవుతుందంటే క్లాత్ ఒక్కొక్కసారి సరిపోదు. అందుకని ఇలానే కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. చూడండి, నేను సెంటర్ డిజైన్ దగ్గర ఒక లైన్ అయితే వేసుకున్నాను. అది మనకి షోల్డర్ స్టిచ్ దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు కరువు షేప్ అయితే తీసుకుంటున్నాను. కరువు షేపు సెంటర్లో నుంచి ఒక ఇంచ్ వరకు వేసి కొంచెము, ఇది ఫుల్ హ్యాండ్స్ కాబట్టి ముడతలు ముడతలుగా ఉంటే అంత నీట్గా అనిపించదు. ఒక ఇంచు వరకు వెడల్పు ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. అంటే చమకల దగ్గర బుగ్గల్లా రావడము, ముడతలు రావడం ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఒక టక్స్ వేసుకున్నామంటే ఫ్రంట్ సైడు అని తెలుస్తుంది కుట్టేటప్పుడు. ఇది ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు ముందు ఫ్రంట్ పార్ట్కి స్టిచ్చింగ్ కోసము, ఖర్చులు స్టిచ్ కోసము ఇలా 2 ఇంచులు వెడల్పు తీసుకొని పొడవు 3 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇలా 3 ఇంచులు పెట్టడం వల్ల మనకి నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే వస్తుంది. ఎప్పుడైనా కానీ 3 ఇంచులు 2.5 వరకు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెము దొడ్డుగుండే వాళ్ళైతే 4 ఇంచులు పెట్టుకోవాలి. మీడియం సైజ్ అయితే 3 ఇంచులు అయితే మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే సెట్ అవుతుంది. అన్నీ ఇలా చూడండి, శంక భాగం ఈ శంక రౌండ్ సైడు ఇలా సగానికి మడత వేసుకున్నామంటే మనకు మధ్యలో మార్కింగ్ అనేది తెలిసిపోతుంది. లేకుంటే కింద సైడు చివరి పట్టేసుకొని ఇలా మార్కింగ్ తీసుకున్నా కానీ ఈజీ అవుతుంది. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే చూడండి చాలా అంటే చాలా నీట్గా అయితే వచ్చాయి. ఫ్రంట్ పార్ట్కి కూడా నేను డిజైన్ అయితే ఈ విధంగా చిన్నగా వేసుకున్నాను. చాలా అంటే చాలా హెవీ లుక్ వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఒక ఉక్సుల సైడ్ నుంచి మూడో ఉక్స్ దగ్గర మనము సేప్ బెల్ట్ పెడతాం కదా, సేప్ బెల్ట్ పెట్టిన దగ్గరికి మార్కింగ్ వేసుకొని సేప్ బెల్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజు సాదా బ్లౌజు ఎంత పొడవు సేప్ బెల్ట్ దగ్గర మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలానే మార్కింగ్ చేసుకొని కుట్టుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది. మళ్ళీ కుట్టడానికి కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట కుట్టిన తర్వాత. వీడియోస్ చాలా అంటే చాలా అప్లోడ్ చేశానండి. 3000 వీడియోస్ అయితే అయ్యాయి. కానీ ఇంకా అంతగా వీడియోస్ అయితే వీడియోస్ పబ్లిక్కి వెళ్తలేవు ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది మేము అయితే ఛానల్ స్టార్ట్ చేసి. మానిటైజేషన్ అయ్యింది కానీ ఇంకా వీడియోస్ అయితే బాగా వ్యూస్ రావట్లేదు. మా ఛానల్ని సపోర్ట్ చేసి చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే తప్పకుండా ప్లీజ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. రోజు వీడియోస్ చూసినా చూడకున్నా పెరిగినా పెరగకపోయినా కానీ నేనైతే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికైనా కొంచెము పెరగదా అనే ఉద్దేశంతో మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఎలా ఉన్నదనేది కూడా కామెంట్ చేయండి. అర్థమైందా అర్థం అవ్వలేదనైనా కామెంట్ చేయండి. నాకు తెలిసే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్స్ప్లెయిన్ చేసింది అర్థం కాకపోయినా చూసి కూడా నేర్చుకోవచ్చు కదా. మా ఛానల్ పేరు Sri rama all in one. అన్ని వీడియోస్ పెడుతుంటాను. రోజు రెగ్యులర్గా వన్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. షార్ట్స్ కూడా ఉంటాయండి. అందరికీ ఉపయోగపడే షార్ట్స్, చాగంటి కోటేశ్వరరావు గారు, మాచిరాజు అలాంటివే పెడుతుంటాను ఎక్కువ. అన్నీ ఉపయోగపడే వీడియోసేనండి. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇప్పుడు కాజాలు పట్టి షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత కాజాలు పట్టి ఉక్సులు పట్టి ఇలా కుట్టేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ రివర్స్ చేసుకున్నాం కాబట్టి పైన నుంచి ఇలా మలిసి వెనక్కి తిప్పేసుకుంటే మనకి సరిపోతుంది. కాజాలు పట్టి ఉక్సులు పట్టి ఈ విధంగా ఒక 2 ఇంచులు కాజాలు పట్టి ఇంచున్నర ఉక్సులు పట్టి అయితే సరిపోతుంది క్లాత్. ఇప్పుడు మొత్తం కుట్టేసిన తర్వాత నేను వెనక పార్టు వెనక షేప్ బెల్ట్ కూడా కుట్టుకోవాలి. ఇలా డిజైన్ చూసుకొని ఫస్టే మనం డిజైన్ చూసుకోవాలన్నమాట. డిజైను నేనే వేసుకున్నాను కాబట్టి కిందకి స్టోన్స్ లేకుండా చూసుకున్నాను అనమాట. లేకుంటే సూది ఇరిగిపోతుంది, ఇబ్బంది అవుతుందని కింద సైడు ఒక్కొక్క వరుస అయితే స్టోన్స్ అయితే అతికించుకోకూడదు. అదేవిధంగా మనం సైడ్కి స్టిచ్ చేస్తాం కదా, సైడ్కి కూడా డిజైన్స్ లేకుండా చూసుకోవాలి, మనమే కుడతాం కాబట్టి చూసుకోవాలి. వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. తెలియని వారు ఉంటారు కదా, వారి కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక సైడ్ కుట్టేసిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా ఇలా మలుచుకొని కుట్టేసుకోవాలి. దీనికి ఈ వెనక బెల్ట్కి వచ్చేసి ఇంచున్నర అయితే సరిపోతుంది క్లాత్ బెల్ట్. చూడండి ఎంత నీట్గా ఈజీగా నేనైతే కుట్టేసుకున్నాను. మనము ఖాళీగా ఉండే కంటే ఇలా రెడీ చేసుకున్నామంటే మనకి హెవీ వర్క్ డిజైన్ రెడీ అవుతుంది. ఇప్పుడు వెనక పార్ట్ పైన రివర్స్లో ఫ్రంట్ పార్ట్ వేసుకొని మనకి డిజైన్ కరెక్ట్గా చూసుకొని రెండు ఒకేలా ఉండేటట్టు చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడా రెండు లైన్లు కుట్లు వేసామనుకోండి, మనకి అది ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. డిజైన్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. రెండో సైడ్ కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. వీడియోలు ఎన్నో రకాలుగా అప్లోడ్ చేస్తుంటానండి. అన్ని వీడియోస్ ఉంటాయి కదా, స్టిచ్చింగ్లో కూడా చాలా రకాలుగా మనము టేప్ లేకుండా కట్ చేసే విధానము, చేతి కొలతలతో కట్ చేసే విధానము, అంటే జానలు బెత్తులతో అన్ని విధాలుగా వీడియోలు అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్ అతికించిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మన చేత్తో మనం వేసుకొని ఆ స్టిచ్ చేసుకుంటే ఆ కిక్కే వేరే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ సెంటర్లో నుంచి వేరు చేసుకున్నాను, జాయింట్ ఉండే కదా కట్ చేసుకొని. ఇక్కడ మాత్రం చూడండి హ్యాండ్స్ డిజైను మనకి షోల్డర్ దగ్గర సెంటర్లోకి వచ్చేటట్టు మార్కింగ్ వేసుకొని అటు ఇటు కొంచెమైనా తగ్గకూడదండి. అంటే హెచ్చు తగ్గులైనా కానీ మనకి డిజైన్ సైడ్కి వచ్చేస్తుంది, అంత నీట్గా అనిపించదు.
మనము ఫస్ట్ లైన్ సెంటర్ షోల్డర్ దగ్గర షోల్డర్ స్టిచ్ ఉంటుంది కదా, షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచే మనము స్టార్ట్ చేసుకొని ఇలా వెనక సైడ్కి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ ఇలా తిప్పేసుకొని మంచిగా వచ్చిందా లేదని చూసుకోవాలి. స్టిచ్ కుట్టు మంచిగా వచ్చిందా లేదని చూసుకొని, ఒకవేళ కుట్టు వంకరైనా కానీ రెండోసారి కుట్టు కరెక్ట్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ సెంటర్కి వచ్చేటట్టే చూసుకోవాలి. ఈ చివర ఆ చివరికి లాస్ట్ పెట్టద్దు, మళ్ళీ సెంటర్కి వచ్చేటట్టే చూసుకోవాలి. రెండు సైడ్లు కుట్టేటప్పుడు మనకి నీట్గా వచ్చిందా లేదా అన్నది చూసుకొని కుట్టు అయితే రెండోసారి సరి చేసుకోవాలి. చూడండి, సెంటర్లోకి అయితే వచ్చింది కదా, ఇలా రావాలి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది బ్లౌజు. ఇప్పుడు ఇలా రెండు సైడ్లు హ్యాండ్స్ కుట్టేసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజు మనకి పర్ఫెక్ట్గా ఉండే బ్లౌజే తీసుకోవాలండి. కొలతలకి ఫుల్ హ్యాండ్స్ అవ్వని హాఫ్ హ్యాండ్స్ అవ్వని మనము వేసుకుంటాం కదా బ్లౌజులు, వేసుకునేవి ఆది బ్లౌజులు పర్ఫెక్ట్గా ఉండేవి చూసుకోవాలి. అవి ఎలా మార్కింగ్ చేసుకొని మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో అదే మాదిరిగా దీనికి కూడా ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత పట్టడం అలాగే ఉండదు. వెనక పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ చెమక భాగం 3 5 దగ్గరలుగా మనం మార్క్ తీసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇక్కడ కూడా సెంటర్లోకి లైన్ దగ్గర సెంటర్ డిజైన్ దగ్గర పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మనము లూజ్ తీసుకుంటాం కదా హ్యాండ్స్, ఆ లూజ్కి డిజైన్ సెంటర్కి వచ్చేటట్టు చూసుకొని ఫోల్డ్ చేసుకొని మనకి చెమక భాగం ఎంత ఉందనేది ఆది బ్లౌజ్ మీద మార్కింగ్ చేసుకొని ఈ లూజ్ కూడా తీసుకోవాలి. ఇది హాఫ్ హ్యాండ్స్ కాబట్టి చూడండి నేను కొంచెం తగ్గించి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ మోచేయి దగ్గర కొంచెం సన్నంగా ఉంటుంది కదా చెయ్యి, అందుకని ఫ్రంట్ పార్ట్ కూడా సేప్ బెల్ట్ల దగ్గర ఎంత పొడవు ఉందనేది తీసుకొని వెనక పార్ట్ కూడా రెండు మడతలు వేసుకొని సేమ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా సేమ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత వెనక పార్టు ఫ్రంట్ పార్టు ఇలా రివర్స్ చేసి మడత వేసుకొని ఈ హ్యాండ్స్ లూజ్ దగ్గర పట్టేసుకొని ఇలా స్ట్రేట్గా ఇలా లావాలి. ఇలా గుంజినామంటే మనకి నిలువుగా మడత వస్తుందన్నమాట. ఆ మడత పైన ఇలా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకోవడం వల్ల మనకి ఒకసారి మీరు ఇలా కుట్టి చూడండి, వెనక పార్టు హ్యాండ్స్ లూజ్ సైడ్ ఇలా పట్టుకొని గుంజితే స్ట్రేట్గా ఫోల్డింగ్ వస్తుందన్నమాట. ఆ ఫోల్డింగ్ మీద ఒక లైన్ వేసుకొని ఇలా హ్యాండ్స్ లూజు నడుము లూజ్గా కుట్టుకున్నాం అనుకోండి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ముడతలు ఉగ్గులు అవేం రాకుండా మనకి ఫిట్గా పట్టి ఉంటుంది. కొంతమంది ఏంటంటే మార్కింగ్ వేసి లైన్ ఏం వేయకుండా ఒక స్టిచ్ అయితే వేస్తారు, అలా వేయకూడదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఎగస్ట్రా మన ఇష్టం, మనకు 4 లైన్లు అయినా 3 లైన్లు అయినా స్ట్రేట్గా ఇలా కుట్లు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి ఇలా డిజైన్ వర్క్ బ్లౌజులకి, చెప్పలేం కదా. ఒకవేళ లావైనా కానీ ఒక కుట్టు ఇప్పుకుంటే సరిపోతుంది, సన్నమైతే ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా డిజైన్ వర్క్లువి హెవీ వర్క్ బ్లౌజులువి కొంచెం క్లాత్ ఎక్కువే ఉంచుకోవాలి. అలా అని మరీ ఎక్కువ ఉంచకూడదు. కొంచెం ఒక 5 ఇంచులు, 5 కాదు, ఒక 2 ఇంచులు, 2.5 ఇంచుల వరకు అయితే ఉంచుకోవాలి. 2.5 3 ఇంచుల వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మనకి ఏ లావైనా పర్వాలేదు, సన్నగైనా పర్వాలేదు. చూసారు కదా, బ్లౌజు స్టిచ్చింగు ఈ విధంగా ఈజీగా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను రెండు సైడ్లు 4 4 లైన్లు అయితే స్టిచ్ వేసుకున్నాను. మన బ్లౌజులే కదా, మనం ఎప్పుడైనా వేసుకుందాంలే, ఇప్పుడు 2 లైన్లు వేద్దామంటే మంచిగా అనిపించదు, మళ్ళీ అప్పుడు కుట్టుకోవాలంటే ఇబ్బంది. ఎప్పుడైనా కానీ బ్లౌజ్కి కుట్టిన తర్వాత ఒక 4 లైన్లు అయితే వేసుకోవాలి. చూడండి, రెండు వైపులు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. అయితే కుట్టిన తర్వాత మళ్ళీ నడుము లూజు, ఆది బ్లౌజు పాత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజును పెట్టి చూసుకోవాలి. నడుము లూజు కరెక్ట్గా ఉందా లేదనేది చూసుకోవాలి. నడుము లూజు, చెమకల లూజు చూసుకుంటే మనకి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ నేనే వేసుకున్నానా అనిపించింది. రూపాయి అంటే రూపాయి కాదు, ఇప్పుడు మామూలుగా అయితే 6000 వరకు అయితే తీసుకుంటారండి ఇది ఈ డిజైన్కి. నాకైతే ఒక 300 400లలో నేను మెటీరియల్ తెచ్చుకొని బ్లౌజ్ అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చితే ఈ డిజైన్స్ అన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. పెళ్ళిళ్ళకి, పార్టీలకి, ఫంక్షన్లకి అయితే హెవీ వర్క్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.